హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు Kittu.
Kittu. Bro, love marriage better, arrange marriage better bro?
Arrange marriage better అన్న.
ఎందుకని?
లవ్ మ్యారేజ్ అంటే ఇప్పుడు చేసుకుంటాం, ఫస్ట్ స్టార్టింగ్ ఏదో ఒక స్టోరీ ఉంటుంది, తర్వాత మనం లవ్ మ్యారేజ్ మనం తెలియకుండా చేసుకుంటాం, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంట్లో చూసింది మంచిది, ఎందుకంటే రేపు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు ముంగటొచ్చి మనకి సాల్వ్ చేయనీకి ఉంటుంది.
అంటే అండర్స్టాండింగ్ ఉండదు కదా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఇద్దరి మధ్య, అంటే ఒకరికొకరు ఇంకా తెలియదు కదా అప్పుడు.
లవ్ అదేమంటే ఎందుకన్నా మనం స్టార్టింగ్లో మాట్లాడుకుంటాం కదా. ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకొని మనకి ఆమె గురించి మొత్తం ఒక 5-6 ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ ఉంటుంది, గొడవలు పక్కగా అయిపోతాయి. ఇది ఇంట్లో చూసిందంటే అండర్స్టాండింగ్ ఉంటుంది కదా.
ఇంకోటి బ్రో, ఇన్ కేస్ మీకు మ్యారేజ్ అయినాక మీ వైఫ్ జాబ్ చేస్తే బెటర్ అనుకుంటారా, చేయకుండా ఇంట్లో ఉంటే బెటర్ అంటారా?
అది చేయకుండా ఉంటే బెటర్ అన్న, ఇంట్లోనే ఉండాలి.
ఇంట్లోనే ఉండాలంటారు. ఎందుకని బ్రో?
ఇప్పుడు వాళ్ళు జాబ్ చేసిరనుకో ఎట్లుంటుంది అంటే రేపు ఎప్పటి నాడు రేపు మన ప్రాబ్లం మనకి మనం కూడా జాబ్ చేసి వస్తాం, మనకు అన్న అప్పుడు ఆ టైంలో అన్నం వండకపోయింది మళ్ళీ మించి రాకపోడ్డాం అనుకో, నేను కూడా జాబ్ చేస్తున్నట్టు వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉంటుంది.
అంటే అమ్మాయిల్ని ఇంటి వరకే పరిమితం చేయాలంటారా మీరు?
ఇంటి పరిధిలో అంతే అంతే.
ఎందుకని అమ్మాయిలు అంటే అంత అంటే చిన్న చూపా లేక ఎలా అని?
ఏ చిన్న చూపు అంటూ కాదు, వాళ్ళు ఇట్లా ఏమన్నా జాబ్ చేసినాకో స్ట్రగుల్ అయిపోతారు. రేపటి నాడు మనం వర్క్ టెన్షన్లో ఆఫీస్లో ప్రెజర్ ఉండే వాళ్ళని ఒక మాట నమ్ముకో, వాళ్ళు కూడా జాబ్ చేస్తున్న మన ఒక ఫీల్ ఉంటుంది. ఇక అప్పుడు ఏంటంటే అప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న క్లాషెస్ వల్ల మనం విడిపోయే ఛాన్సెస్ గిట్ల ఉంటాయి.
మీకు ఎవరినైనా లవ్ చేస్తారా పాస్ట్లో? ఏమన్నా లవ్ స్టోరీ ఉందా?
మనకు లవ్ అంటేనే పెద్ద లవ్ అసలు నమ్మం బ్రో. అంటే చూసినాం, చాలా మందిని చూసినాం, లవ్ అంటే ఏంది
మీరు ఎవరిని చేయలేదా ఇప్పటివరకు?
లేదన్న చేయలేదు మనం.
మిమ్మల్ని ఎవరైనా చేశారా బ్రో?
మనంటే చేసిరు కానీ మనం రిజెక్ట్ చేసేసినాం అనమాట.
అవునా? ఎవరు ఒకరి పేరు చెప్పండి బ్రో.
ఎందుకంటే పేరంటే వద్దన్న లైవ్గా ఒకరు పర్సనల్గా ఉండే, కానీ డ్రాప్ డౌన్ అయిపోయింది అది కొన్ని.
ప్రాబ్లం అంటే బ్రేకప్ చెప్పేస్తారా మీరే?
అంతే, బ్రేకప్ అని కాదు, మనం ఇప్పటికి బ్రేకప్ కానీ దూరం పెట్టేసినాం, మనం దూరం పెట్టేసినాం.
దూరం పెట్టేస్తారు. ఓకే బ్రో, ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కావాలనుకుంటారు మీరు లైఫ్లో?
క్వాలిటీస్ అంటే మనం అనుకున్నట్టు వాళ్ళకి చెప్పినాకో అట్లా ఉండవు అవి. ఖాళీ మనం ఏదో టైంపాస్, అది ఏదో ఆమెకి నచ్చాలి ఆ టైంలో మనం మాట్లాడుకుంటాం మనం, కానీ అయినాక అవి ఉండవు అవి.
అంటే క్వాలిటీస్ అంటే అమ్మాయికి నాకు వచ్చే అమ్మాయి ఇలా ఉండాలి సంథింగ్, అంటే లైక్ జాబ్ చేసేదా, జాబ్ చేయకుండా, లేకుంటే ఇంత హైట్ ఉండాలి, వైట్గా ఉండాలి, ఫెయిర్ ఇలా ఉంటే సంథింగ్ ఉంటుంది కదా, చదువుకో ఉండాలి, అలా క్వాలిటీస్ ఎలాంటి అమ్మాయి కావాలి? అమ్మా నాన్నని చూసుకోవాలా ఇలా?
అట్లేం లేదు, ఆ క్వాలిటీస్ మనం పెట్టుకున్నాం అనుకో అన్న, మనం అనుకున్నట్టు రారు. ఏదో వచ్చిందానికి డైరెక్ట్ అటాక్ ఉండాలి ఏదన్నా కానీ.
పల్లెటూరు అమ్మాయి బెటరా, సిటీస్ అమ్మాయి బెటరా బ్రో?
ఊర్లోనే బెస్ట్ అన్న.
పల్లెటూరే. ఎందుకని?
ఇక వాళ్ళకి కల్చర్ ఎట్లా, మనకి బిహేవియర్ ఎట్లా చేయాలి అన్నీ తెలుస్తూ ఉంటుంది, పద్ధతి ఊర్లో ఎట్లుంటే పద్ధతి అన్నీ తెలుస్తుంటాయి కదన్న మనకు కూడా, జర దాని ప్రకారం నడుస్తుంటారు. ఈ సిటీలో అంటావా ఆ లంజలు ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇట్లా ఇట్లా ఉంటుంటారు అట్లా.
సరే, ఫైనల్గా అయితే అరేంజ్ మ్యారేజ్ అయితే బెటర్ అంటారు మీరు.
పక్కా 1000% అరేంజ్ మ్యారేజ్ బెటర్.
మరి అందరూ లవ్లో ఉన్న లవర్స్కి అందరికీ ఏం చెప్తారు ఒక్క మాట?
అది టైం పాస్ అది ఉన్నది. ఏదన్నా ఏ లవ్ అన్నా కానీ 1 year 2 years 3 years అంటే దాని తప్ప అన్న లవ్ చేస్తారన్న, చాలామంది లవ్ చేస్తారు. ఈ ఎంతమంది ఎవరు ఏమేమి చేస్తారో మీకు తెలుసు, మాకు తెలుసు. అది ఆ టైంపాస్ ఏదో మాటలు చెప్తుంటారు, ఈ మన మీరే చూస్తుంటారు, ఇన్స్టాలోనే చూస్తుంటారు రీల్స్ ఏదేదో పెడుతుంటారు ఇట్లా ఇట్లా నీ గురించి ఇది చేసేస్తా అది చేసేస్తా అని. దమ్మున్నటోడు చేసి చూపించాలి అవన్నీ.
Thanks bro.
Okay, thank you.